హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. ఇరవై ఐదు మే ఇరవై ఐదున ఆదివారం పదకేళి సమాధానాలు చూద్దాం. అడ్డం అలాగే నిలువు ఆ యొక్క పదకేళి ఇచ్చారు, దీన్ని పూర్తి చేద్దాం. ఇప్పుడు మొదట అడ్డం పదాలు చూస్తే శివుడు నాలుగు అక్షరాలు పశుపతి. తరువాత ఇది పెడితేనే చెక్కు బ్యాంకులో చెల్లుతుంది సంతకం. తర్వాత ఐదవది మేని ఛాయ నలుపని పార్వతిని శ్యామల అని పిలుస్తారు. ఏడవది అక్షరమాలలో తొలి అక్షరం ఆ, అడ్డం ఏడుతో సోదరి, ఆ తర్వాత క పెడితే అక్క. తొమ్మిది అమ్మమ్మని మాతామహి అని నాలుగు అక్షరాల్లో రాస్తారు. పదకొండు చులకన భావం అంటే అలుసు మూడు అక్షరాలు. పదమూడు నయనాలు అంటే కనులు. పద్నాలుగు ఆభరణాలలోకి విలువైన రాళ్ళు అంటే రతనాలు. పదిహేను సుబాహుడు సోదరుడు మారీచుడు. పదిహేడు బిలాలు అంటే గుహలు. ఇరవై మహత్తు అంటే మహిమ. ఇరవై రెండు అడ్డం ఏడుతో ఎముక అంటే అస్థి. అలాగే అడ్డం ఏడుతోనే ఆయుధం అస్త్రం. సగం వాజపేయం అంటే వాజ, గుర్రం అంటే అశ్వం. కొత్త జంటకు అయిష్టమైన మాసం ఆషాఢం. పురాతనం ఒకప్పుడుదంటే ప్రాచీనం. పొయ్యిలోకి సన్నని చెక్కు అంటే చెక్క అంటే పోడు. కుడి ఎడమైన అతివ అంటే దానికి మనం కాంత అటు ఇటు రాయాలి. హేతువు అంటే కారణం. సమానం చదరం అంటే సమం. తగ్గుదల క్షీణత అంటే క్షయం. గెలుపు అంటే జయం. కొండ అంటే నగం. అడ్డం ఏడుతో గుర్రం అంటే అశ్వం. బరువు తూచే చిన్న సాధనం త్రాసు. శబ్దం అంటే సవ్వడి. నాథుడు అంటే భర్త. బంగాళదుంప అంటే ఆలు. తర్వాత పార్వతి అంటే శివాని. శివయ్య వాహనాన్ని గుర్తు చేసే తెల్లని పూల మొక్క నందివర్ధనం. గీతలు అంటే రేఖలు. అడ్డం ఏడుతో ధనం అంటే అర్థం. ఇక నిలువు చూస్తే మొదటిది పరమాన్నం, రెండవది పడమర, నాలుగవది శిరస్సులు, ఆరవది మదనుడు, పదవది హితము, పదకొండు అలుసు, పన్నెండు సుమాలు, పదమూడు కచుడు, పదహారు స్నేహితుడు, పద్దెనిమిది హమేష, పంతొమ్మిది భోజనం చేయండి, ఇరవై ఒకటి మర, ఇరవై నాలుగు వాచి, ఇరవై ఆరు ఆకాంక్ష, ఇరవై ఏడు ఢంక, ఇరవై ఎనిమిది ప్రాణం, ఇరవై తొమ్మిది పోరు, ముప్పై రెండు రవి, ముప్పై మూడు సగం, ముప్పై ఐదు యంత్రాంగం, ముప్పై ఆరు జవ్వని, ముప్పై ఏడు నర్తనం, నలభై సవాలు, నలభై రెండు చేవ, నలభై మూడు ఆనం, నలభై నాలుగు శిఖ.